ఉన్న ఆంధ్రప్రదేశ్ లో ఆరేడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి మహారాష్ట్రలో పది పన్నెండు ఉన్నాయి కర్ణాటకలో ఏడెనిమిది ఉన్నాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు మరి ఎందుకు దేవుడు బుద్ధి కలిగించలేదో జ్ఞానోదయం ఇవ్వలేదో విదేశాలలో చదువుకున్నాం సాంకేతిక నిపుణులు అని పెద్ద పెద్ద పొడుగు పొడుగు ఉపన్యాసాలు ఇస్తారు కనీసం తెలంగాణకు రెండో ఎయిర్పోర్టు తేవాలని ఆలోచన అయినా చేసింద్రా తెలంగాణకు లేని పోర్టుకు కనీసం అయినా వేద్దామని ఆలోచన చేసింరా అందుకే ఈనాడు మన ప్రభుత్వం వచ్చిన ఎంబడే సురేఖమ్మతో సీతక్కతో రాజేందర్తో మాట్లాడి ఖచ్చితంగా హైదరాబాద్ నగరంలో ఏమేమి ఉన్నాయో హైదరాబాద్ నగరానికి అవుటర్ రింగ్ రోడ్ ఉంటే వరంగల్ కౌటర్ రింగ్ రోడ్ నిర్మించాలి అని నిర్ణయం తీసుకున్నాం హైదరాబాద్ లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే వరంగల్ పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాం హైదరాబాద్ లో ఏర్పాటు ఉంటే వరంగల్లో ఎయిర్పోర్ట్ ఉండాలి అని రైతులను ఒప్పించి మెప్పించి భూసేకరణ చేసి డిసెంబర్ ఆఖరి వరకు భూసేకరణ పూర్తి చేసి మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపల వరంగల్లో ఎయిర్పోర్ట్ పనులను ప్రారంభించుకుంటాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులను ప్రారంభించుకుంటాం వరంగల్ అవుటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులను చేపడతామని నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా హైదరాబాదు నగరంలో ఏమేమి అభివృద్ధి ఉందో వరంగల్ పట్టణానికి కూడా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలను అన్నిటిని కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది ఇవన్నీ ఈనాడు మా అక్కలు ఇందరమ్మ ఇంట్లో అక్కలకే ఇచ్చినాం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల వడ్డీ రుణమా వడ్డీ సున్నా వడ్డీ మా అక్కల చేతికే ఇచ్చినాం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే కాదు ఆర్టీసీ బస్సులకు మా అక్కల్ని యజమానులను చేసినాం విద్యుత్ సౌర విద్యుత్ ఉత్పత్తిలో అదాని అంబానీలతో పోటీ పడేటట్టు ఇవాళ మా అక్కలకు సౌర విద్యుత్ ఉత్పత్తి చేసే వ్యాపారాన్ని ఇచ్చిన పెట్రోల్ బంకులు రిలయన్స్ వాళ్లే కాదు మా ఆడబిడ్డలు కూడా మహిళా సంఘాలు ఇవాళ పెట్రోల్ బంకులు పెట్టి నడుపుకునే పరిస్థితి మా అక్కలకు కల్పించిన